కూటమి ప్రభుత్వంలో పాడి పరిశ్రమకు పూర్వ వైభవం వచ్చిందని రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ప్రారంభించిన మినీ గోకులాలను వైసీపీ ప్రభుత్వం విస్మరించి లబ్ధిదారులకు బిల్లులు చెల్లించకుండా ఇబ్బంది పెట్టడంతో తీవ్ర అవస్థలు పడ్డామని పశు పోషకులు, జీవాల పెంపకందారులు వాపోయారు. మళ్లీ పాడి పరిశ్రమపై ప్రత్యేక దృష్టి పెట్టిన కూటమి ప్రభుత్వం మన్యం జిల్లాలో ఈ ఏడాది తొమ్మిది వందల డెబ్బై రెండు మినీ గోకులాలను మంజూరు చేసి నిర్మాణాలను పూర్తి చేసింది. తొంభై శాతం ఉపాధి హామీ పథకం నిధులు, పది శాతం లబ్ధిదారుల నిధులతో వీటిని నిర్మించింది. దీంతో పాడి పరిశ్రమకు పూర్వ వైభవం వచ్చిందని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
గతంలో పశువులు ఎండలో ఉండి కింద మట్టి మీద గడ్డి అది సగం పోయి తొక్కేసి అది అలర అలర చెత్త కింద గడ్డి వేస్టేజ్ అయ్యేది, ఖర్చు ఎక్కువ అయ్యేది, వాటికి సుఖం ఉండేది కాదు. ఇప్పుడు దోమలు అది కుట్టకుండా అన్నిటికీ సురక్షితంగా బాగున్నాయండి. ఎండలకే వానలకే తట్టుకుంటున్నాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం మంజూరు చేసిన దానివల్ల కొంచెం రైతులు ఆనందంగా ఉన్నామండి.
ఇప్పుడు ఈ గోకులంలో గోశాలలో పశువులను ఉంచటం వలన పాల ఉత్పత్తి ఘనంగా పెరిగింది. గతంలో పది పదిహేను లీటర్లకు వస్తే ఇప్పుడు ముప్పై లీటర్లకు. నాకు తెలిసి నాకైతే రెండు రెండింతలు మెరుగుపడ్డది. లీటర్ పాలు బయట మార్కెట్లో యాభై రూపాయలు ఆవు పాలు అమ్ముకొని ముప్పై లీటర్లు ముప్పై ఇంటూ యాభై పదిహేను వందల రూపాయలు ఒక రోజుకు సంపాదించడం జరుగుతున్నది. దీనివలన మా జీవన ప్రమాణం ఎంతగానో మెరుగుపడ్డది. జీవనశైలిలో కూడా మార్పులు వచ్చాయి.
ఎక్కడ ఏ ఊరు వెళ్ళినా సరే చాలా బాగుంది, ఈ కార్యక్రమం మాకు కావాలి అన్నటువంటి డిమాండ్ అయితే విపరీతంగా ఉంది. ప్రజల దగ్గర నుంచే ప్రజలు వస్తున్నారు. గ్రీవెన్స్ కానీ విలేజెస్ వెళ్ళేటప్పుడు కానీ వచ్చి ఆవుల షెడ్ మాకు ఇవ్వండి, మా దగ్గర ఆవులు ఉన్నాయి పెంచుకుంటాం, మంచి లాభాలు ఉన్నాయని చెప్తున్నారు. ఆ డిమాండే చెప్తుంది దీని యొక్క ఇంపార్టెన్స్.